రైట్ గా ఇప్పుడు ప్రధానమైన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇప్పుడు ప్రధానంగా కూడా మనం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన కుట్రలు కుతంత్రాలు, ఆ చంద్రబాబు నాయుడు రేపు భవిష్యత్తులో అక్కడ గెలిస్తే ఇక్కడ తెలంగాణ ప్రాంతాన్ని ఏం చేయబోతాడు అనేది మనం చూసాం. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి సంబంధించి మోస్తున్న భజన పత్రికలను ఒకసారి చదివి ప్రయత్నం అయితే చేద్దాం. దాంట్లో ప్రధానమైన హెడ్లైన్స్ ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా ఆంధ్రజ్యోతి తీసుకుందాం. ఆంధ్రజ్యోతికి సంబంధించి ఏం రాసుకొచ్చిల్లు అనేది చూద్దాం. హైకోర్టు జడ్జి ఫోన్ పైన నిఘా, జస్టిస్ శరత్ వద్ద ప్రభుత్వ బీఆర్ఎస్ నేతల కేసులు ఉండడంతో ఆయన ఫోన్ ట్యాప్. మునుగోడులో కారు గెలుపులో మాదే కీలక పాత్ర. కామారెడ్డిలో కేసీఆర్ గెలుపు కోసం శ్రమించాం. రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డి ఫోన్ ట్యాప్ చేశాం. నిరుద్యోగంపై కేటీఆర్ ను విమర్శించిన విద్యార్థి నేతలపైన నిఘా. బీఆర్ఎస్ కు నిధులు సేకరించాం, మా ఆదేశాలతోనే రియాల్టర్ సంధ్యా శ్రీధర్ రావు బీఆర్ఎస్ పదమూడు కోట్లు ఇచ్చారు భుజంగారావు. ఆ రోజుకు నలభై నెంబర్లు ట్యాపింగ్. కాంగ్రెస్ బీజేపీ నేతల డబ్బులు పట్టుకోవడం లక్ష్యంగా ప్రత్యేక పోలీస్ బృందాలను ఏర్పాటు చేసుకున్నాం. మెరుపు దాడులు చేసి కోట్లలో డబ్బు సీజ్ చేశాం. వాంగ్మూలంలో కీలక విషయాలు వెల్లడి తెలిపిన తిరుపతి అన్నట్టు ఫోన్ ట్యాంపరింగ్ పై బీజేపీ పెద్దలు సీరియస్ అంటూ కూడా చెప్పారు. ఇక ఇది ఇగో ఫోన్ ట్యాంపరింగ్ అనేది ఎట్లుంటది? దేశంలో ఏదైనా ఉగ్రవాద చర్య, ఏదైనా విపత్తి ఏర్పడితే చేస్తారు. కానీ ఈ రోజు అది చెప్పిందంటే ఒకసారి మీరే ఆలోచించాల్సిన విషయం గుర్తుపెట్టుకోరు. ఎంత ఎంత భజన చేస్తున్నారు. కేసీఆర్ ను విచారించాలి, ఆయనకు లై డిటెక్టర్ పరీక్షలు చేయాలి, అప్పుడే కాళేశ్వరం విషయాలు బయటకు వస్తాయి. ఇప్పటి వరకు ఇదంతా ఫేక్. ఇగో రాసుకొచ్చిండు వేమూరి రాధాకృష్ణ అంటారు ఈయన. ధాన్యంపై పీఠముడి అంటూ కూడా మరో అంశం, పీఠముడి అట. ఇలా జరిగిన అక్రమాల గురించి రాయాలి. బీర్లకు బార్ల నిజమైన తెలంగాణలో సరఫరాకు సోమ్ డిస్టిలరీస్ అనుమతి నిబంధనల మేరకే బేవరేజ్ కార్పొరేషన్ ఇచ్చింది. రాష్ట్రంలో బీర్లకు కొరత ఉన్నందునే ఇగో భజన చేసుకొస్తాంది, సా తాగి సావుర్రి అంటాంది ఇది. మల్లన్న మల్లన్న సాగర్ నుంచి మూసికిని ఏటా ఏడు టీఎంసీల దాకా నీళ్లు తరలించేలా ప్రణాళికలు. చిచ్చి చిచ్చి. లారీ వాలాల వెళ్లి ఆర్టీఏ కార్యాలయంలో ఏసీపీ దాడులు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఏం చేసుకొచ్చింది? కాళేశ్వరం ప్రాజెక్టు దొంగ అని మళ్ళొక్కసారి చెప్పనీకి, కేసీఆర్ చేపించిండు అని మరొకనీకి, ఆ ఏంది అంటే బీర్లు లేనందువల్లనే కొత్త బీర్లను పెడుతున్నాం, ధాన్యం మీద ఉత్తమ్ మీద వస్తున్న ఆరోపణలను పక్కన పెట్టిర్రు. దాంతో పాటు మల్లన్న సాగర్ నుండి మూసీ నది కంటే అది కూడా మూసీలాది నాటి అంటూ చెప్పే ప్రయత్నం ఆంధ్రజ్యోతి చెప్పింది. ఇక వివేకం అన్న వివేకంతో చెప్పిండా లేదా చూద్దాం. ఈ ఎన్నికలలో రిజర్వేషన్లు కీలకం. ఆ మోదీ గురించి జడ్జీలు, లాయర్లు, జర్నలిస్టులు ఎవరిని వదలలేదు అంటూ మరో అంశం. ఆ బీఆర్ఎస్ సర్కార్ లెక్క ఫోన్ ట్యాంపరింగ్ చేయం, ప్రజల పాలన అందిస్తాం. అవారవ్వ ఏం చెప్తున్నాడు చూసినా. జూలైలో కులగణన, కవితకు బెయిల్ ఇవ్వద్దు. ఆ ఆ పచ్చిమిర్చి నూట యాభై, టమాటా యాభై, పిల్లలను అమ్ముతున్న గ్యాంగ్స్టర్ ఆట. ఏమున్నది ఇలా? రేవంత్ను జాకీ పెట్టి ఇంకా లేపిరు, ఇంకా లేపుతా ఫోన్ ట్యాంపరింగ్. దాంతో పాటు మొత్తం ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారమే ఈ పేపర్తో అయిపోయింది. ఇక దిశమ్మ దిశమ్మ ఏం రాసిన పొలిటికల్ బెనిఫిట్స్ దాంతో పాటు ఫోన్ ట్యాంపరింగ్ ఫ్రీ హ్యాండ్ చెప్తున్నా కదా, మొత్తం వాళ్ళని మోసుకొస్తారు. బిర్యానీ బిల్లు వెయ్యి, ఆసుపత్రి ఖర్చు లక్ష, ఎందుకు తినాలా బయట? పదిహేను బృందాలు, పన్నెండు ప్రాంతాలు. రైతులపై లాఠీ చార్జ్. అబ్బోహో ఇవాళ రాసుకొచ్చి ఇంకో సిగ్గొచ్చింది నీకు, ఇంకా సిగ్గు రావాలి నీకు, ఇంకా సిగ్గచ్చి మొత్తం రాయాలి నువ్వు. పాలనపై ఫోకస్, లొట్టపీస్ పాలన. చూసిరు కదా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా, అవన్నీ భజన పేపర్లు, భజన గట్లనే ఉంటది. ఈ భజన తారాస్థాయికి చేరింది. ఈ రోజు పాశం యాదగిరి అనేటైన ఒక సీనియర్ జర్నలిస్ట్ కూడా పూర్తి స్థాయిలో కూడా విమర్శిస్తున్నాడు అంటే ఆలోచించుర్రి. నేను కాస్త మేలు మొదట మనది నాడు విపక్షం, నేడు విపక్షం, రేపు భవిష్యత్తులో విపక్షం. మనం ఎప్పుడూ ప్రజల పక్షం. ఎవ్వరు ఎన్ని విమర్శలు చేసినా, ఏం చేసినా, అక్రమ కేసులు పెట్టినా, అడగోలుగా మన మీద ప్రచారం చేసినా, ఏం చేసినా మనం పట్టించుకునే లేదు, మనకు సంబంధం లేదు. పోయి జైల్లోనైనా కూకుందాం. ఈ ఈ తప్పు చేసిన వాళ్ళే జైళ్ళల్లో ఉన్నారా అంటే అది తప్పు. జైళ్లలో నిర్దోషులు చాలా మంది ఉన్నారని ఆ రోజు సింగ్ సార్ చెప్పిండు, జైళ్ళ శాఖ డీజీగా పనిచేసిన ఆయన. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇగో ఇక్కడ YRTV Telugu news channel చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేయండి, మీ మద్దతు తెలపండి, లైక్ చేసి ఇగో అన్నా మీ వెంట మేము ఉన్నామని ఖచ్చితంగా.